శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. ఈరోజు మనం చెప్పుకునే కథ చాలా జ్ఞానవర్ధకమైన కథ, చాలా మోటివేషనల్ కథ, ఒక గోమాత కథ. ఆవు స్త్రీలకు ఒక శాపాన్ని ఇచ్చింది, మనిషి జాతికి ఒక శాపాన్ని ఇచ్చింది. ఆ శాపం యొక్క ఫలితాలను ఈరోజు కూడా ఈ కలియుగంలో ప్రతి ఒక్క మనిషి అలాగే ప్రతి స్త్రీ కూడా అనుభవిస్తూ ఉంది. ఈ కథలో ఆవు కొన్ని మాటలను చెప్పింది. ఈ కథని ఎవరైతే వింటారో వారికి ఎప్పుడూ కూడా పేదరికం రానే రాదు. దానితో పాటు ఈరోజు ఈ కథ ద్వారా మన అందరం కూడా గోమాత ఏ శాపాన్ని ఇచ్చింది, ఆ శాపము ద్వారా మనుషులు స్త్రీలు ఎటువంటి శాపాలను అనుభవిస్తున్నారు ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ కథ ఒక పౌరాణికమైన కథ. ఈ కథ ఒక నిజమైన సంఘటనపై ఆధారపడి ఉంది. ఈ కథను పూర్తిగా చూడండి. ఈ కథలో గోమాత చాలా జ్ఞానవర్ధకమైన విషయాలను చెప్పింది. దానితో పాటు అసలు మనుషుల పేదరికానికి కారణం ఏమిటి, ఇంకా గోమాత సమస్త స్త్రీజాతికి ఒక శాపాన్ని ఇచ్చింది. ప్రాచీన కాలంలో ఒక నగరంలో రాము అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. రాము ఇంట్లో రాము, అతని భార్య, వీళ్ళిద్దరికీ ఒక కుమారుడు కూడా ఉన్నాడు. రాము ఇంట్లో ఈ ముగ్గురు ఉండేవారు. రాము ఇంట్లో ఒక తెల్లని ఆవు కూడా ఉంది. రాము ఒక రైతు తన పొలంలో ఏదో ఒక పనిని చేసుకుని ఆ పొలం నుండి వచ్చే ధనంతో తన ఇంటి ఖర్చులను చూసుకుంటూ ఉండేవాడు. రాము తన సొంత సంపాదనతోనే తన ఇంటి ఖర్చులన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాడు. రాము ఇంట్లో ఉండే ఆవు చాలా ఎక్కువ పాలను ఇస్తూ ఉండేది. తను ఆ పాలను అమ్మి తన ఇంటి ఖర్చులను చేస్తూ చూస్తూ ఉండేవాడు. ఇదే విధంగా కాలం ముందుకు సాగుతుంది. రాము తన అవసరాల కొరకు ఆవు పాలను అమ్ముతూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఆవు పాలు ఇవ్వటం మానేసింది. రాము ఆవును తీసుకుని వెళ్ళి అడవిలో వదిలేశాడు. ఆ ఆవు పాపం అడవిలోనే తిరుగుతూ ఉంది. తన కళ్ళల్లో నుండి నీళ్లు వస్తూ ఉన్నాయి. ఆవు అనుకుంటుంది, మనిషి జాతి ఎంత తెలివైన వారు తమ అవసరాలను తీర్చుకోవటం కోసం ఏ జీవినైనా కూడా ఉపయోగిస్తారు, తర్వాత వదిలేస్తారు. చాలా రోజులు ఆ ఆవు ఆ విషయం గురించే ఆలోచిస్తూ అడవిలోనే తిరుగుతుంది. ఆవు ఆకలితో దాహంతో ఏడుస్తూ ఉంది. తర్వాత ఆవు గర్భవతి అవుతుంది. ఆ గోమాత గర్భవతి అయిన తర్వాత అలా తిరుగుతూ ఒక ఊరిలోనికి వెళ్తుంది. అప్పుడు ఆ ఊరిలో ఊర్వశి అనే ఒక స్త్రీ నివసిస్తూ ఉంది. ఊర్వశి వాళ్ళ ఇంట్లో ఒక్కతే ఉండేది. ఆమెకు ఎవరూ లేరు. ఊర్వశి కొంచెం చంచలమైన స్వభావం కలిగినది. ఊర్వశి ఎప్పుడు ఏం మాట్లాడుతుందో ఎవరికీ తెలియదు. ఆ గోమాతకు ఆ నగరంలోనికి వెళ్ళగానే ఆ ఊర్వశి అనే ఆవిడ కనిపిస్తుంది. ఊర్వశి దృష్టి కూడా గోమాతపై పడింది. ఆవు గర్భవతి, చాలా కొద్ది రోజుల్లోనే ఆవు ఒక బిడ్డను జన్మనిస్తుంది అని అనుకుంటుంది. ఆ ఊర్వశి ఆవును చూస్తూనే ముందుకు వెళ్ళిపోయింది. అప్పుడు ఆవు గర్భవతి కదా, కొన్ని రోజుల్లోనే అది ప్రసవించే సమయం వచ్చేసింది. ఆవు అడవిలోనే ఒక చెట్టు కింద కూర్చుంది. అదే సమయంలో ఊర్వశి ఆవు ఉన్న ప్రదేశానికి కొంచెం దూరంలోనే తను తన ఇంట్లో ఉన్న పశువుల కోసము గడ్డిని కోస్తూ ఉంది. ఆ సమయంలోనే రాము వదిలేసిన ఆవు ప్రసవిస్తూ ఉంది. ఊర్వశి అక్కడే ఉన్న కారణంగా ఊర్వశికి తెలిసింది ఆవు ప్రసవించింది అని. ఆవు తనకు జన్మనిచ్చిన ఆ లేగదూడను చూసి చాలా సంతోషించింది. దాని తర్వాత ఆవు అటూ ఇటూ చూసింది, అక్కడ ఏమైనా ఉందా అని. ఇంతలోనే ఆవు ఊర్వశిని చూసింది. తాను అక్కడ గడ్డిని కోస్తుంది. ఆవు ఊర్వశి దగ్గరకు వెళ్ళి ఊర్వశితో అంటుంది, అమ్మా, నేను గర్భవతిని, నేను ఇప్పుడే ప్రసవించాను. నువ్వు నాకు ఒక సహాయాన్ని చేస్తే నా బిడ్డ ఇప్పుడు తన కాళ్ళతో తాను ఇంకా నడవలేదు. తొమ్మిది నెలల తర్వాత నా బిడ్డ తన కాళ్ళపై తను నడుస్తుంది. ఇప్పుడు నువ్వు నా బిడ్డను ఎత్తుకొని నా పైన తనని కూర్చోబెట్టు. నేను తనని ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకుని వెళ్ళి అక్కడ ఉంచుతాను అని ఊర్వశితో అంటుంది. ప్రాచీన కాలంలో చెప్పేవారు, మనిషి జాతి జీవులు మనిషి ప్రసవించగానే అంటే బిడ్డ పుట్టగానే తన కాళ్ళతో తాను నడిచేది. పశువుల యొక్క బిడ్డలు అవి ప్రసవించిన తర్వాత వాటి బిడ్డలు తొమ్మిది నెలల తర్వాత నడుస్తూ ఉండేవి. కానీ మనుషులు జన్మించిన తర్వాత కొద్ది సమయం తర్వాతనే తమ కాళ్ళపై తాము నడుస్తూ ఉండేవారు. ఆవు ఊర్వశితో చెప్తుంది, నా బిడ్డ తొమ్మిది నెలల తర్వాత తన కాళ్ళపై తను నడుస్తుంది. నేను ఇక్కడ ఇరుక్కుపోయినట్లయితే కొద్ది సమయంలోనే రాత్రి కూడా అయిపోయేలాగా ఉంది. నేను ఏదైనా సురక్షితమైన ప్రదేశానికి నా బిడ్డను తీసుకువెళ్ళి ఉంచకపోతే ఏదైనా జంతువు వచ్చి నా బిడ్డను తినేస్తుంది. ఆవు చెప్పిందంతా విని ఊర్వశి ఎగతాళి చేస్తూ ఉంది. ఆవును చూసి నవ్వటం మొదలుపెట్టింది. అంతటితో ఆగక ఊర్వశి అంటుంది, నువ్వు ఎటువంటి ఆవువి? నీ బిడ్డ సుఖాన్ని నువ్వు స్వయంగా చూసుకోలేవా? నువ్వు ఎటువంటి తల్లివి? ఆ విధంగా ఊర్వశి గోమాతను ఎగతాళి చేసి అవమానిస్తుంది. ఆవును చూసి ఊర్వశి ఇంకా ఇంకా ఎక్కువగా నవ్వుతూనే ఉంది. అది చూసి గోమాతకి కోపం వచ్చింది. చాలాసేపు చూసి చూసి ఆవు కోపంతో ఊర్వశికి ఒక శాపాన్ని ఇచ్చింది. శాపాన్ని ఇస్తూ చెబుతుంది, ఈరోజు నువ్వు నన్ను ఎగతాళి చేశావు. నీ పిల్లలు లేవగానే నడుస్తూ ఉన్నారు. అదే నా పిల్లలు పుట్టిన తర్వాత తొమ్మిది నెలల తర్వాత నడుస్తూ ఉన్నారు. అందువలనే నువ్వు నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నావు. అందువలనే నేను నీకు ఈ శాపాన్ని ఇస్తున్నాను. ఈ రోజు నుంచి సమస్త మనిషి జాతి కూడా తమకు కలిగే సంతానము తొమ్మిది నెలల తర్వాత తమ కాళ్ళపై నిలబడగలుగుతారు. ఈ రోజు నుంచి సమస్త మనిషి జాతి యొక్క శిశువులు జన్మించిన కొద్ది సమయం నుంచి వారి కాళ్ళపై వాళ్ళు నడవటం ప్రారంభిస్తారు అని గోమాత ఊర్వశికి శాపాన్ని ఇచ్చింది. ఇందువలనే ఈ కారణంగా మనిషి జాతి స్త్రీ గర్భవతి అవుతుంది. తాను తొమ్మిది నెలలు నిండిన తర్వాత తన సంతానానికి జన్మనిస్తుంది. ఆ పిల్లలు తొమ్మిది నెలలు దాటిన తర్వాతే తమ కాళ్లతో నడవటం ప్రారంభిస్తారు. ఇదంతా కూడా కేవలం ఒక శాపం కారణంగానే జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం కదా, ఆవు లేదా మిగిలిన ఇతర జంతువుల యొక్క సంతానము అవి జన్మించిన కొద్ది సమయం తర్వాతే అవి నడవటం ప్రారంభిస్తున్నాయి. ఈ కథ ఒక పౌరాణికమైన కథ. ఇది ఒక నిజమైన కథ. దీనితో పాటు ఆవు ఊర్వశికి ఒక విషయాన్ని చెప్పింది. ఎవరైనా సరే కష్టంలో ఉన్నవారికి సహాయం కోరి వస్తే తప్పకుండా సహాయాన్ని చేయాలి అని చెప్పింది. గోమాత ఈ మాటలను చెప్పిన తర్వాత ఊర్వశి గోమాతను క్షమాపణ అడిగింది. గోమాత, నన్ను క్షమించు, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. నేను మిమ్మల్ని చాలా అవమానపరిచాను, ఎగతాళి చేశాను. నేను మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను. అప్పుడు గోమాత అంటుంది, నేను ఇచ్చిన శాపాన్ని అయితే వెనక్కి తీసుకోలేను, కానీ నేను నీకు ఒక మాట చెప్తాను. నేను చెప్పిన ఈ మాటలను నువ్వు అమలు చేసినట్లయితే ఈ మాటలు నీకు జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా ఉపయోగపడతాయి అని ఊర్వశికి చెప్తుంది. ఎప్పుడూ కూడా ఏ వ్యక్తిపైన ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకోకూడదు. మనం ఎవరిపైన అయినా ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకున్నట్లయితే వారు మన విశ్వాసాన్ని మన బలహీనత అనుకొని మన నుండి లాభాన్ని పొందుతారు. ఎప్పుడూ కూడా మనకంటే ఎదుటి వ్యక్తులపై ఎక్కువ నమ్మకాన్ని ఉంచుకోకూడదు. మీపై మీరు నమ్మకాన్ని కలిగి ఉండండి. ఈ విధంగా ఆ గోమాత సమస్త మనుషులకు, స్త్రీ జాతికి ఈ శాపాన్ని ఇచ్చింది. ఈ కథ ఒక నిజమైన కథ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.